అందరికీ నమస్కారం. నేను doctor D Madhuri, M D Ayurveda. ఈరోజు మనం osteoarthritis అంటే ఎక్కువగా ఈ joint pains అన్నమాట. సో osteoarthritis లో మెయిన్గా ఎక్కువ చూసే పెయిన్ ఎక్కడ ఉంటుంది అంటే మోకాళ్ళల్లో. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే మోకాళ్ళకి వచ్చిన పెయిన్స్ అన్ని ఓన్లీ మోకాళ్ళకే వస్తాయి, ఇంక వేరే జాయింట్స్కి రావని కాదు. సో అన్ని joint pains ఉంటాయి, బట్ ఎక్కువగా ఈ వెయిట్ బేరింగ్ జాయింట్స్ అన్నమాట ఈ మోకాళ్ళు అనేవి. సో ఈ నీ జాయింట్స్కి ఎక్కువ వచ్చేది మనము ఈరోజు డిస్కస్ చేద్దాము. సో ఇందులో ఈ మోకాళ్ళలో ఏమవుతుంది అంటే మెయిన్గా ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళు, ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళల్లో, అట్లాగే ఎక్కువ లైక్ అథ్లెటిక్స్ లోని అండ్ ఎక్కువ స్ట్రెయినియస్ ఎక్సర్సైజెస్ చేసే వాళ్ళలో అండ్ కంటిన్యూస్ గా స్టాండింగ్ పొజిషన్ లో ఉండే వాళ్ళు కానీ, వీళ్ళల్లో ఏమవుతుంది అంటే మన నీ జాయింట్స్ అనేవి వెయిట్ బేరింగ్ జాయింట్స్ అనమాట. అంటే మన వెయిట్ అంతా మోకాళ్ళ మీద పడుతూ ఉంటుంది. సో దానివల్ల జనరల్ గా నీ జాయింట్ అనేది ఇట్లా ఉంటుంది. సో ఎప్పుడైతే ప్రెషర్ ఎక్కువ పడడం వల్ల ఈ మధ్యలో ఈ రెండు జాయింట్ స్పేస్ మధ్యలో మనకు ఒక లిక్విడ్ అనేది ఉంటుంది అనమాట. సైనోవియల్ ఫ్లూయిడ్ అంటాం. ఆ సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది ఎండిపోవడం అంటే లైక్ బాగా థిక్నెస్ ఎక్కువ అయిపోయినా లేకపోతే ఆ ఫ్లూయిడ్ అనేది తక్కువైనా సరే ఈ జాయింట్ స్పేస్ అనేది తగ్గిపోయి ఇట్లా దగ్గరకు వచ్చేస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే నడిచినప్పుడు కానీ కూర్చున్నప్పుడు నించున్నప్పుడు ఈ రెండు రాపిడి జరగడం జరుగుతుంది అనమాట. సో దానివల్ల మనకి ఈ జాయింట్ ఇన్ఫ్లమేషన్ అనేది వస్తుంది అండ్ అక్కడ రెడ్డిష్ కలర్ గా కూడా మనకి వాపు అనేది కనిపిస్తూ ఉంటుంది. అండ్ నడిచినప్పుడు కటకట అనే శబ్దం రావడము, అట్లాగే ఏదో పొడుస్తున్నట్టు నొప్పి రావడము, ఈ లక్షణాలన్నీ మనం చూస్తూ ఉంటాము. సో దీనికి మెయిన్ కారణం ఏంటి అంటే మనకి బోన్ ఎండింగ్ మధ్యలో మనకి కార్టిలేజ్ అనేది ఉంటుంది. సో ఆ కార్టిలేజ్ అనేది రాపిడి జరగడము అంటే ఓవర్ వెయిట్ వల్ల అయ్యి ఉండొచ్చు, కంటిన్యూస్ గా ఎక్కువ వెహికల్స్ డ్రైవింగ్ కానీ, కంటిన్యూస్ గా ఎక్కువసేపు వాకింగ్ చేయడము అంటే వాళ్ళకి వృత్తిపరంగా కానీ, సో దానివల్ల ఏమవుతుంది అంటే ఆ కార్టిలేజ్ అనేది అరిగిపోవడం జరుగుతుంది అనమాట. సో దానివల్ల మనకి ఈ osteoarthritis కండిషన్ అనేది వస్తుంది. సో ఇది మెయిన్ గా వచ్చే మోకాళ్ళకి, బట్ ఎల్బో జాయింట్స్ కానీ, షోల్డర్ జాయింట్స్ కానీ, అట్లాగే యాంకిల్ రీజన్ లో కానీ ఎక్కడైనా సరే ఇది రావచ్చు. సో ఇక్కడ మెయిన్ మనం లక్షణాలు చూస్తే పెయిన్ ఉంటుంది, వాపు ఉంటుంది, రెడ్డిష్ కలర్ లో మనకి స్వెల్లింగ్ కనిపిస్తూ ఉంటుంది. అండ్ కొంతమందిలో సివియారిటీ ఎక్కువైతే మూవ్మెంట్ రిస్ట్రిక్ట్ అయిపోతుంది అనమాట. అంటే నీ ఫ్లెక్సిబిలిటీ ఉండదు అనమాట. సో అంటే నీ జాయింట్ అనేది ఇట్లా బెండ్ అవ్వకుండా స్టిఫ్ అయిపోతూ ఉంటుంది. సో ఈ సిమ్టమ్స్ అనేవి మనం చూస్తూ ఉంటాము. సో వీళ్ళకి ఆయుర్వేదిక్ లో ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది అంటే కంప్లీట్ గా మనకి ఎక్కడైతే సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది తగ్గిపోయిందో అది మనం ఫ్లూయిడ్ ని కనుక మళ్ళీ మనం రిజనరేట్ చేయడము, అట్లాగే ఆ చుట్టూ ఉన్న మజిల్ కి స్ట్రెంథనింగ్ రావడం, అట్లాగే బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవ్వడము అండ్ కాల్షియం కంటెంట్ అనేది కూడా తగ్గిపోతుంది. సో కాల్షియం సప్లిమెంటేషన్ ఇవన్నీ కాంబినేషన్ గా మనం మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇంటర్నల్ గా మెడికేషన్స్ ఇస్తూ ఉంటాం, అట్లాగే ఎక్స్టర్నల్ గా ఏంటంటే ఇప్పుడు పంచకర్మ ట్రీట్మెంట్స్ అనేవి చేస్తాం అనమాట. సో పంచకర్మ ట్రీట్మెంట్స్ లో మెయిన్ గా ఈ arthritis కి చేసే ట్రీట్మెంట్స్ ఏంటి అంటే జానువస్తి అంటాం. అంటే మోకాళ్ళ దగ్గర ఆ జాయింట్ దగ్గర ఏంటంటే ఒక గోడలాగా కట్టి మెడికేటెడ్ ఆయిల్స్ వేయడం. సో దానివల్ల ఏమవుతుంది అంటే మన స్కిన్ పోర్స్ ద్వారా మనకి ఆ ఆయిల్ అనేది అబ్జార్ప్షన్ జరిగి అక్కడ లూబ్రికేషన్ పెరుగుతుంది, అట్లాగే బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అండ్ ఆ స్వెల్లింగ్ కూడా కంట్రోల్ అవుతుంది అనమాట. అండ్ దీంతో పాటు పొడి కిడి అని, అట్లాగే పత్రపిండ స్వేదం అని, అట్లాగే తైలధార అని అండ్ వస్తి ట్రీట్మెంట్స్. సో ఇటువంటివి రకరకాల ట్రీట్మెంట్స్ అనేవి మనకి పంచకర్మ థెరపీస్ అవైలబుల్ గా ఉన్నాయి. సో పేషెంట్ కండిషన్ బట్టి, వాళ్ళకి ఉన్న సిమ్టమ్స్ బట్టి, వాళ్ళ పాస్ట్ హిస్టరీ బట్టి ఈ ట్రీట్మెంట్స్ అనేవి అడ్వైస్ చేస్తూ ఉంటాము. సో ఇదేంటంటే ఒక పర్టికులర్ పీరియడ్ ఆఫ్ టైం వరకు, పర్టికులర్ స్టిపులేటెడ్ పీరియడ్ వరకు మనము ఈ ట్రీట్మెంట్ అనేది అడ్వైస్ చేస్తాం అండ్ ఫాలో అప్ గా కూడా మెడికేషన్స్ అనేవి ఇస్తాం. సో ఇదేంటి అంటే మనకి కంప్లీట్ గా తగ్గాలి అంటే అప్పటికప్పుడు రిలీఫ్ అవ్వడం కాకుండా కంప్లీట్ గా మనకి ప్రాబ్లం అనేది క్యూర్ అవ్వడం కోసం ఇచ్చే ట్రీట్మెంట్ అనమాట. సో ఎవరైనా ఇటువంటి osteoarthritis కానీ, రుమటాయిడ్ arthritis కానీ, ఈ arthritis ఇష్యూస్ తో బాధపడుతూ ఉంటే కనుక ఒకసారి మా BBETTER Ayurveda Clinic వచ్చి కన్సల్ట్ అవ్వండి. మీ కంప్లీట్ ఎగ్జామినేషన్ అనేది చేసి మీకు ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Thank you.